భారీ వర్షాలతో వరద ఉధృతికి కొల్లేటి లంక గ్రామాలు విలవిలలాడుతున్నాయి. ఒకవైపు బుడమేరు, మరోవైపు తమ్మిలేరు, ఇలా అన్ని వాగుల నుంచి వచ్చిన వరద kolleruను చుట్టుముట్టింది. అటు ఉప్పుటేరు కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. kolleruకు వరద పోటెత్తడంతో అక్కడి నుంచి దిగువకు పెద్ద ఎత్తున వచ్చి చేరుతోంది. దీంతో పెద ఎడ్లగాడి దగ్గర రోడ్లపై మూడు మీటర్లకు పైగా నీరు చేరింది. ఏలూరు, కైకలూరు మధ్య పది రోజులుగా రాకపోకలు నిలిచిపోయాయి. వరద వెళ్లే కాల్వల్లో గుర్రపుడెక్క పేరుకుపోయింది. దీంతో అధికారులు గుర్రపుడెక్కను తొలగించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఎగువన భారీ వర్షాలు కురుస్తుండటంతో kolleru ఉప్పొంగుతోంది. ఇటు కృష్ణా, అటు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి వచ్చే వరద మొత్తం kolleruకు చేరుతోంది. బుడమేరు, తమ్మిలేరు నుంచి kolleru సరస్సుకు, అక్కడి నుంచి ఉప్పుటేరుకు భారీగా వరద తాకిడి ఉంది. రోడ్లపై నుంచే వరద పారుతుండటంతో అనేక గ్రామాలకు రాకపోకలు ఆగిపోయాయి. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఎక్కడ చినుకుపడినా kolleruకు వణుకు తప్పడం లేదు. బుడమేరుకు వరద వచ్చినా, తమ్మిలేరు పోటెత్తినా, రామిలేరు పరవళ్లు తొక్కినా ముంపు మాత్రం kolleruను వీడటం లేదు. kolleru ప్రక్షాళన పేరుతో గతంలో చేపల చెరువులను ధ్వంసం చేశారు. కానీ కాలక్రమంలో సుమారు ఇరవై వేల ఎకరాల్లో చెరువులు వెలిశాయి. రెండు వేల ఆరు తర్వాత ఇప్పుడు పెద్ద ఎత్తున ఫ్లడ్ వచ్చింది. కానీ సమస్య మాత్రం యథావిధిగా కొనసాగుతుంది. ముంపునకు కారణం తాము కాదంటున్నారు రైతులు. మరి అసలు పాపం ఎవరిది? దీనికి సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రవి అందిస్తారు.
kolleruకు వరదలు వస్తే వేలాది ఎకరాలు ముంపుకు గురవుతాయి. వరి పొలాలు కావచ్చు లేదా చేపల చెరువులు కావచ్చు. వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఏంటి? ఈ శాశ్వత పరిష్కారాన్ని కనుగొనడంలో విఫలం ఎక్కడ చెందుతున్నారు? గతంలో ఇదే గతంలో కూడా kolleru ప్రక్షాళన అంటూ పెద్ద ఎత్తున చేపల చెరువులన్నింటినీ కొట్టేశారు, జిరాయితీ భూములు కొట్టేశారు. అయినా సరే ఈసారి మళ్ళీ ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి వరదలకు భారీగా కూడా kolleruకి వచ్చినటువంటి ఫ్లడ్ని మనం ఒకసారి చూడొచ్చు. దాదాపుగా మనం పెద ఎడ్లగాడికి ఎగువన ఎగువ ప్రాంతంలో మనం ఉన్నాము. ఈ ఎగువ ప్రాంతంలో దాదాపుగా పెదాడిగడ్డల వద్ద మూడు పాయింట్ నాలుగు అంటే మూడు మీటర్ల నలభై సెంటీమీటర్ల ఎత్తున వరద నీరు ప్రవహిస్తూ ఉంది. ఇదంతా కూడా ఉప్పుటేరు మీదగానే సముద్రంలోకి వెళ్లాల్సిన పరిస్థితి. ఎగువన ఉన్నటువంటి మొత్తం భూములు ఏవైతే ఉన్నాయో అటు చేపల చెరువులు కావచ్చు, పొలాలు కావచ్చు, మొత్తం అన్నీ కూడా మునిగిపోయి రైతులందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని ఎదుర్కొన్నారు. మనతో చేపల చెరువులకు సంబంధించి రాజుగారు కూడా ఉన్నారు. చెప్పండి, ఏంటి పరిస్థితి? మీ మీ చెరువులు ఎలా ఉన్నాయి?
పైన ఊర్లన్నీ మునగటానికి కారణం ఏంటంటే kolleru వాళ్ళు అని అంటారు, అది అంతా వాస్తవం కాదు. దీని మీద సీనియర్ ఈ సీనియర్లు సీనియర్ అధికారులు ఉంటారు, వాళ్ళని సర్వే చేసేది పైనుంచి ఇక్కడ మా మా kolleru లో ఎంత వెల్లడిపు ఉందో పైన కూడా విజయవాడ పైన కూడా అంత వెల్లడిపు చేసి కింద వెళ్ళే మార్గం చూపెడితే అసలు మొలక అనేది ఉండదు. మెయిన్ రెగ్యులేటర్ కట్టాలి, కట్టి తెస్తే బాగుంటుంది.
ఉప్పుటేరు నుంచి కూడా నీళ్లు కిందకి వెళ్ళట్లేదు అని
కిందకి వెళ్ళటానికి కారణం ఏంటంటే అక్కడ కెక్కేసు మొత్తం అన్నీ పూడిపోతాయి, అది బాగు చేసేవాళ్ళు లేరు. మేము నలభై సంవత్సరాలు అయింది మా జిరాయితీ పొలాలు కొట్టేసి ఇరవై ఏళ్ళు అయింది, వాళ్ళ వరకు నష్టపరిహారం ఇవ్వలేదు. తవనెవరు, పొలానికి పొలం ఇవ్వరు. మా జిరాయితీలు kolleru కాదు.
kolleru లో కూడా ఆక్రమణలు ఉన్నాయి.
సంవత్సరాల్లో
kolleru లో కూడా ఐదో కౌంటర్లో కూడా చాలా చెరువులు తవ్వుతారు, లేకపోతే గతంలో మీరు అన్నట్టు మీలాంటి జిరాయితీ చెరువులకు నష్టపరిహారం లేదని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ వరద అదే పరిస్థితి వచ్చింది. గతంలో ఏదైతే ఫ్లడ్స్ వచ్చినాయని చెప్పేసి kolleru ప్రక్షాళన జరిగిందో మళ్ళీ సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు జరిగింది kolleru కొట్టేసి కూడా పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఎవరికి ఎవరో ఒకటో రెండో ఎక్కడైనా తవ్వి ఉంటారేమో తప్ప మా జిరాయితీలతో సహా మాకు ఇవ్వలేదు. మమ్మల్ని తవనెవరు, నష్టపరిహారం ఎవరు, మా గురించి ఆలోచించే రాజకీయ నాయకులు లేరు, అధికారులు లేరు, ఎవరూ లేరు. దీని గురించి అడిగేవాళ్ళు లేరు. నష్టపరిహారం ఇవ్వకుండా రోడ్లు వేసినా డ్రైన్లు వేసినా ఈ కాలువలకు తవ్వినా ముందు ఆ నష్ట ఆ రైతుకి డబ్బు ఇచ్చిన తర్వాతే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. కానీ మా kolleru మాత్రం ఒక్క రూపాయి ఇవ్వకుండా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇరవై సంవత్సరాల నుంచి మాకు అసలు సమాధానం కూడా చెప్పటం లేదు.
kolleru లో ఆక్రమణలో లేదా చేపల చెరువులు, అక్రమ చేపల చెరువులు అంటామో వాటి వలన ఈ ముంపు వస్తుందా, లేదా ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదల వల్ల ముంపు వస్తుందా, ఏంటి దీని సమస్యకు శాశ్వత పరిష్కారం ఏంటనేది ఇప్పటికైనా ప్రభుత్వాలు అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉందనేది kolleru వాసులు చెప్తున్నమాట. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది, kolleru ఎప్పుడు వరదలు వచ్చినా ఇలా మునిగిపోతుందా లేదా అంటే వేచి చూడాల్సిన పరిస్థితే కనిపిస్తూ ఉంది. కెమెరా దుర్గాతో రవి, టీవీ నైన్, kolleru నుంచి.